ఎవరికి తెలియదు, కానీ అక్కడ కలుస్తుంది ఆ తీర్థం. ఇప్పటి వరకు దాని మీద ఎంతో మంది సైంటిస్టులు పరిశోధన చేశారు, కానీ ఎక్కడా కూడా స్వామి తీర్థం ఎక్కడి నుంచి వస్తుందో ఎవరు కనిపెట్టలేదు. అద్భుతమైనటువంటి క్షేత్రం. ఆ క్షేత్రంలో మాకు అనుగ్రహించినటువంటి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము అంటే గురువు. ఆ గురువు పక్కకు ఉండగా ఒక చిన్న సేవ కోసమని వెళ్ళాము అక్కడికి. వెళ్ళినప్పుడు ఆ వాగు దిగిన తర్వాత అందరం ఇలా నిలబడ్డారు. మనందరికి ఫోన్లో పిచ్చి బాగా అలవాటు కదా, సెల్ఫీ కదా, సెల్ఫీలు ఫోటోలు ఇవి లేకపోతే మనం కార్యం నడవలేము. అలా తయారయ్యాం. మాతో పాటు వచ్చిన పిల్లలందరూ కూడా అన్నయ్య సరదాగా ఒక ఫోటో దిగుదామన్నారు. సరే మంచిది అనుకొని మా గురువు గారు అటు చివరిలో నిలబడ్డారు, నేను ఇటు చివరిలో నిలబడ్డాను. మధ్యలో అందరు వేద పండితులు ఉన్నారు. సుమారుగా 10 మంది ఉన్నాం. స్లోగా స్టార్ట్ అయినటువంటి వాగు మేము దిగిన తర్వాత వాగు ఎక్కువైంది. అసలు అది నభూతో నభవిష్యతి. ఇక ఆ వాగును మనం ఒకసారి దర్శనం చేసుకోవాలి. నీరు అంటే భయపడాలి, అలా వచ్చింది ఒకసారి. ఆ యొక్క ఫ్లోట్కి నేను సుమారుగా ఒక 3 కిలోమీటర్ల వరకు కొట్టుకు వెళ్ళాను. ఇంకా కొంచెం ఇంకొక 5 అడుగులు వేస్తే పెద్ద లోయ. ఇక అందరూ దిగితే వారి పాదాలు చెంత చేస్తాం అంతే, ఇంకోటి ఏం లేదు. ఇక ఆ రోజు ఆ క్షణం నరసింహస్వామి కాపాడారు నన్ను. తల్లి గర్భం తర్వాత మళ్ళీ ప్రత్యక్షంగా నేను నరసింహస్వామి నాకు పునర్జన్మ ఇచ్చారు.
నరసింహస్వామి భగవానికి.
ఆ తర్వాత ఒకసారి లేచిన తర్వాత నిజంగా ఒక మనిషికి దెబ్బలు తాకితే ఏమొస్తుంది? అవునా, రక్తమే వస్తాయి కదా. కించిత్ రక్తం కూడా రాలేదు, కొంచెం కూడా రక్షణ కాదు, రక్తం రాలేదు. ఏమైంది మరి శరీరానికంటే ఒక కత్తితో కోసుకుంటే ఘాట్లు ఎట్లా పడతాయి? ఈ పై భాగం నుంచి కింది వరకు సుమారు ఒక 50 కాట్లు పడ్డాయి నాకు. 50 కాట్లు మామూలు కాదండి, ఇది ఆషామాషి కాదు, నిజంగా జరిగిన ఘటనే. చాలా లోతుగా ఘాట్లు పడ్డాయి. ఒక్క చుక్క రక్తం రాలేదు, ఒక్క చుక్క.
ఆ రోజు నుంచి పునర్జన్మ ఇచ్చినటువంటి మా నరసింహస్వామి మా ఎందుకంటున్నా అంటే నేను మా ఇంట్లో ఆరాధన చేసిన మూర్తి స్వామివారే, మాకు గురువుగారు ఇచ్చినటువంటి ఉపదేశం కూడా మా స్వామివారే. మీరు మాకు సుపరిచితులు, మాకంటే వయసులో పెద్దవారు, కానీ వారితో చేసినటువంటి సాహసమైనటువంటి కార్యాలు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత ఆ దంపతులను ఈరోజు మనం ఇక్కడ దర్శనం చేసుకున్నాను. ఇక్కడ మన శ్రీనివాసాచారి గారు ఎప్పటి నుంచో ఒక సుపరిచితులు. ఇలాంటి పెద్దవారి సమక్షంలో కళ్యాణం చేయడం అంటే కత్తి మీద సాము లాంటిది, కత్తి మీద సాము లాంటిది. ఇంత పెద్దల ముందు చేయడం మీరందరూ కూడా అదృష్టవంతులు. వారు ఎన్నో సేవలు అందిస్తున్నారు. మేము రోజు చూస్తుంటాం వారి యొక్క సేవా కార్యక్రమాలు. అలాంటి భాగ్యం ఉన్నటువంటి దంపతులు వారి తనయులు కూడా ఇదే మార్గంలో కూడా నడవడం చాలా విశేషం. వారికి మనందరి తరపున నరసింహస్వామి కృప వారి కుటుంబానికి ఉండాలని, ఇది నేను గొప్పతనంగా చెప్పట్లేదు. ఆ సేవ రావడం చాలా అరుదు, అలాంటి సేవ రావడం చాలా అరుదు. మళ్ళీ నేను ఆ కుటుంబం తర్వాత మా శ్రీనన్న వాళ్ళ భట్టు శ్రీనివాసాచారి గారి కుటుంబంలో చూస్తున్నా, తనని చదువుకున్నా కూడా మళ్ళీ వృత్తి పోకూడదు అని తను కూడా ఈ వృత్తిలోకి విచ్చేశాడు. చాలా సంతోషం. మీ అందరి యొక్క ఆదర అభిమానాలతోటి ఇంకా వారితోటి ఇంకా ఎన్నో సేవలు మీరు పాల్గొనాలని కోరుకుంటూ అందరికీ కూడా జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీయాదిదేవం అనంతాది.